మహేష్ హాయ్. మా పెద్ద ఆడపడుచులో రెండో అబ్బాయి. ఓ, మాధవి అది మీరిద్దరు నిల్చుంటే చూపిద్దును కదా.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా welcome back to my channel Shasi and Shasi vlogs.
చాలా
ఈ టైటిల్ తమ్నేల్ చూసే మీకు అర్థమై ఉంటుంది కదండి, ఇదంతా పల్లెటూరు Vlog అండి. ఇంకా పల్లెటూరు అట్మాస్ఫియర్ ఇష్టపడే వారికి చాలా బాగుంటుంది వీడియో.
వెళ్ళిపోతాను రా వాళ్ళటు.
వీడియో చివరి వరకు చూడండి. వీడియో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారైతే.
వీళ్ళు ఇంకిట వెళ్తుండ్రు పోవాల్సిన వారికి చాలా బాగుంటుంది. పొలాలు,
ఈ Vlog అంతా చాలా బాగుంటుందండి. పచ్చని పొలాలు, పల్లెటూరు Vlog అంటేనే పచ్చని పొలాలు కదండి, ఎంతో బాగుంటుంది, చాలా హాయిగా ఉంటుందండి.
familyfunction కదా, పొలం చాలా పిల్లలు చూపిద్దామని తీసుకొస్తున్నాను, చూద్దాం రండి.
వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ వీడియో లైక్ చేయండి. వీడియో లైక్ చేస్తే మరి కొంతమందికి సజెస్ట్ అవుతుంది కదా. ఇంకా చూసారా పచ్చని పొలాలు ఎంత బాగుంది కదా, ప్లెజెంట్గా ఉందండి. నాకైతే మనసుకి హాయిగా అనిపించింది. ఇంకా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చూపిద్దామని ఈ వీడియో తీశానండి మీకోసమని. ఇంకోటండి మా ఫ్యామిలీ మెంబర్స్, ఇంక తినైతే మా రెండో ఆడపడుచుల అబ్బాయి అండి. మా ఫ్యామిలీ అంతా ఎక్కడ బయలుదేరామా, శ్రీకాకుళం అండి. మా నాలుగో ఆడపడుచల్లకి ఇద్దరు అబ్బాయిలు, ఇంకా రెండో అబ్బాయికి బాబు పుట్టాడండి. ఇంకా వాళ్ళకి శ్రీకాకుళం సంబంధమే అమ్మాయినే చేశారు. ఇంకా బాబు పుట్టాడు. ఇంకా ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి అందరము శ్రీకాకుళం. ఇలాగ అందరూ వ్యాన్ బుక్ చేసుకొని వ్యాన్లో అయితే వెళ్తున్నాం. చాలా హాయిగా హ్యాపీగా అనిపించిందండి. ఇగో పిల్లలు చూసారా, ఇంకా వాళ్ళు హడావుడి వాళ్ళది డ్యాన్స్లు వేసుకొని ఇంకా పాటలు వేసుకొని. నాకైతే చాలా ఇష్టం అండి. ఇంకా ఫ్యామిలీతో ఇలాగా వీలుని బట్టి టైం స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టం. అందరూ ఒక దగ్గర గెట్ టుగెదర్ అయితే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. బాధలు అందరికీ ఉంటాయండి, అపార్థాలు కూడా ఉంటాయి, కానీ అవన్నీ ఇలాగ మర్చిపోతాం కదా. ఇలాంటప్పుడు ఒక దగ్గర అందరూ చేరి, ఇగో మా ఆడపడుచాల పెద్ద అబ్బాయి అండి, నాలుగో ఆడపడుచాల అబ్బాయి హాయ్ చెప్పాడు కదా, ఇంకా తనే పెద్దోడు. ఇంకా చిన్న అబ్బాయికి బాబు పుట్టాడు. ఇంక ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి పేరు పెట్టడం.
ఇంకా అందరం ఇలాగ వెళ్తున్నాం. పిల్లలైతే ఇంకా పాటలకు డ్యాన్సులు వేసుకుంటున్నారండి. ఇంకా సౌండ్ తగ్గించాను, పాటలు వినిపించకూడదు కదా, ఇంకా కాపీ రైట్ వస్తుందని మ్యూట్ చేశాను. ఇంకందరం ఇలా ఫ్యామిలీ ఫంక్షన్కి అయితే బయలుదేరామండి శ్రీకాకుళం. చాలా హ్యాపీగా అనిపించింది ఈ Vlog అంతా.
సార్ నువ్వా? హాయ్. అప్పుడు మిస్ అయిపోయారు వీళ్ళు కదా, గృహప్రవేశం అప్పుడు వీళ్ళు రాలేదు. హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. హాయ్.
అందరూ ఉన్నారా? చరణ్ హాయ్ చెప్పు.
హాయ్ హాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేసుకోమండి, అందరూ ఒకసారి చెప్తే బాగుంటుంది.
అందరూ చెప్పండి.
Subscribe
ShasiNShasiVlogs subscribe చేసుకోండి, వీడియో లైక్ చేయండి. మా పిన్ని హాయ్ చెప్పిని.
హాయ్.
వెళ్ళిపోతుంది.
రెండు అరిసెలు ఇంటికి పట్టుకెళ్తున్నారు అని చెప్పండి.
అవి కూడా అవి కూడా క్యాప్చర్ చేయాలి.
అరిసెలు పెట్టండి, అరిసెలు పెట్టమండి.
అరిసెలు రెండు అరిసెలు
అరిసెలు బ్యాగ్లో
చూసారా, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఇంకొక దగ్గర ఉంటే మట్టుగా చాలా సందడిగా హడావుడిగా ఉంటుందండి.
శ్రీకాకుళం వచ్చామండి అందరం మా ఫ్యామిలీ మెంబర్స్ ఫ్యామిలీ ఫంక్షన్కి.
చూసారా, ఇంకా శ్రీకాకుళం వచ్చాం కదా, శ్రీకాకుళం అంటే అరిసెలు ఫేమస్ కదా, ఇంకా అరిసెలు కూడా చూపించాలి వీడియోలో అని అంటున్నారండి.
మాకు ఐదుగురు ఆడపడుచులు కదా, ఐదు నాలుగో ఆడపడుచు అక్కడ మనవడు పుట్టాడు.
ఇంకా భోజనాల్లోనైతే అరిసెలు వేసారండి.
శ్రీకాకుళం వచ్చాము. చాలా ప్లెజెంట్గా ఉంది కదా వాతావరణం.
ఇంకా అందుకనే సరదాగా అందరూ నవ్వుకుంటున్నాం అలాగ అనుకొని. ఇంకా అరిసెలు అయితే చాలా బాగున్నాయండి. ఇంకా familyfunction పేరుతో ఇలాగ అందరం మేము ఫ్యామిలీ అంతా గెట్ టుగెదర్ అయ్యి చాలా ఎంజాయ్ చేసామండి, అందరం నవ్వుకొని చాలా రోజులకి.
రెండో ఆడపడుచండి. హాయ్ చెప్పిని. హాయ్.
ఇలాగ ఐదుగురు ఆడపడుచులండి మాకు, ఐదుగురు ఆడపిల్లలు, మా వారి తరపు వాళ్ళు, ఇంకా ఇద్దరు అన్నదమ్ములు, మా వారే పెద్ద అతను, తర్వాత మా మరిది.
రెండో ఆడపడుచు అబ్బాయి తెలుసు కదా మీకు, ఫస్ట్ వీడియోలో బాగా ఫేమస్ అయ్యారు. మంచి ఇలాంటి వీడియో చేయమని కామెంట్ పెట్టారు, బాగున్నాయి.
ఇంకా అందరం అయితే వచ్చామండి ఇలా శ్రీకాకుళం. ఇంకా టైం ఉంది కదా చాలాసేపు అనేసి ఇంక ఇలాగ ఊర్లోకి అయితే వచ్చామండి పొలాలు అవి చూద్దామని.
హాయ్ చెప్పండి, యూట్యూబ్లో కనిపిస్తారు.
ఇంకా అలాగే వెళ్ళాను, అందరూ వెళ్ళి ఇంకా చాలాసేపు ఉన్నాం అలాగా.
కొంచెం తెద్దాం మళ్ళీ వీడియో లెంత్ అయిపోద్ది.
ఇంకా కొంతసేపు వీడియోలు షార్ట్స్ అవి తీసుకున్నామండి, చాలా సరదాగా అనిపించింది. ఇంకా అక్కడ గుళ్ళు అయితే ఉన్నాయండి, శివాలయం ఇంకా రామాలయం ఉంది. ఇంకా అవన్నీ వీడియో తీసుకొని కొంతసేపు అలాగుండి వచ్చాము.
ఎత్తేయమంటున్నాడే,
ఇంకా పల్లెటూరు అంటే చాలా సందడి కదండి.
నిజమే మనకు తెలియదు కదా.
ఇగో ఈ తా కొబ్బరి చెట్ల మీద గుడ్లు గోబులు చెట్లు కన్నాలు పెట్టేసి చెట్లలో ఉన్నాయండి, అదే చెప్తున్నాను.
చిలకలు కూడు
కొబ్బరి చెట్లకి కన్నాలు పెట్టేసి చక్కగా ఇల్లుల్లా కట్టుకొని అందులో ఉన్నాయండి గుడ్లు గోబులు. ఇంకా అదైతే చూపించి మా వాళ్ళు అందరూ అదే బాగుంది అంటున్నారు. ఇంకా నేను వీడియో తీసాను ఎలాగున్నాయో ఇంకా అదే చూపిస్తున్నాను ఈ వీడియోలో. వాళ్ళు చూసారు, నాకు కనబడలేదు, తర్వాత కనబడ్డాయండి. కనబడేసరికి ఎగిరిపోయి గుడ్లు గోబులు.
తోవ బాగాలేదు అనుకుని వెళ్ళిపోయింది ధనలక్ష్మి.
ఇంకా చెట్లు నెలకు కట్టుకున్న ఇల్లులు కదా, ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది.
ధనలక్ష్మి వెళ్ళిపోవడం అందరు
అది వీడియో తీశానండి. చూసారా పచ్చని పొలాలు ఎంత అందంగా ఉంది కదా, పచ్చని చీర కట్టుకున్నట్టు ఇంకా భూమాత. ఇంకా వరి చేను చూస్తుంటే పచ్చని చీర కట్టుకుందా భూమాత, పరుచుకుందా అన్నట్టు అనిపిస్తుందండి.
వద్దురా, లాంగ్ వీడియో
ఇంకా మా వాళ్ళు అందరూ వస్తున్నారు, మాటలు వినండి.
లాంగే నాకు వాచ్ టైం కావాలి.
వాళ్ళ మాటలు యథావిధిగా పెట్టేశానండి, కొంచెం మీరు ఎంటర్టైన్ అవుతారని.
రండి రండి రండి, అక్కడ ఉండిపోయారు మొత్తానికి. హాయ్ గణపతి, ఎంకరేజ్ చేయండి రా, సపోర్ట్ ప్లీజ్.
ఇంకా చూడండి, వినండి.
అది గణపతి
హాయ్ హాయ్ చెప్పు. ఇజు మహి హాయ్ చెప్పమ్మా.
ఏంటి
ఇద్దరు నిల్చుంటే ఇద్దరిని కలిపి తీద్దును కదా, చెప్పడానికైనా బాగుంటుంది.
కాంగ్రెస్ వైసీపీ?
ఏంటి ఇంకా లాలేటి అటు వెళ్ళిపోతున్నారేటి?
నుంచి
వాళ్ళే ఫోటోలు కా ఫోటోలు ఫోటోలు అవి తీసుకోవడానికి వెళ్తున్నారు.
అదేదో ఉందట అక్కడ, ఏదో సాగర్ అటు వేసా. అమ్మో, ఆయాసం వచ్చేస్తుంది,
ఎక్కడ?
ఏమో శశి,
ఆయాసం వచ్చేస్తుంది.
అవును, ఇక్కడ కాదు, దూరం ఇంకా.
శశి, ఓయ్ శశి, ఏయ్ సినిమా తీస్తావా అంటున్నారు మీ అన్నయ్య.
అది అన్నాడు, అంత దూరం వెళ్తామా?
సినిమా తీస్తావేటంట?
సినిమాకా ఇప్పుడా?
నాగర సాగమా ఏదో ఉన్నదండి అటు.
సినిమా సినిమా అక్కడ నీడ ఉందని చెప్పానా?
పర్లేదు, కూర్చోండి అమ్మా.
చెట్టు కింద ఎండకు తెచ్చారు.
కూర్చో పిన్ని, మరి ఏం చేస్తాం అక్కడ ఉన్న.
లేదు, ఇప్పుడే వచ్చింది, మీరు రావడం ఎండ వచ్చేసింది.
మాధవి మంచి గాలి వస్తాయి అనుకుని తీసుకొచ్చింది.
ఎవరు మామయ్య?
ఆయన ఇంత బట్టి వదలలేదు.
ఆ,
నిజం, మాయ ఎప్పుడు వదులుతారు చెప్పు.
ఇంత బట్టి ఆటలు ఆడుతున్నాడు.
అదే బయటకు వస్తే మరీను.
ఫ్రెష్ ఎయిర్ ఫ్రెష్ ఎయిర్ ఎప్పుడు చేస్తావు?
ఆ?
ఆ,
ఫ్రెష్ ఎయిర్ ఎప్పుడు పీలుస్తావు?
ఆ, ఆ.
రండి కూర్చోండి రండి.
పొల్యూటెడ్ ఎయిర్ పీల్చడం ఎప్పుడు?
ఆ,
అవును, అదేదో చల్లగా ఉంటే పీల్చిన పని ఎండలోనా పెట్టమని ఉదయం ఇంటికి మధ్యాహ్నం నైట్ ఎవరన్నారు?
పర్లేదు రండి, ఎండ కూడా తాడు రండి.
అల్లాడు చూసావా, నీళ్ళలో ఉన్నాడు తెలివైనాడు. నీళ్ళలో ఉంటే సాగు చెప్తున్నాడు గణపతి గడు
ఇది వరిసేనా? ఇది
ఒరే
ఇంకా వస్తున్నాయా?
ఇప్పుడే వచ్చింది ఎండ, ఇంతవరకు ఎండలేదు.
జాగ్రత్తగా ఉంటాడు.
ఫోన్లో మాట్లాడుతున్నా నువ్వు?
నీకు ఎంతవరకు వెళ్ళిపోతారు వాళ్ళు?
మా చుట్టాలందరూ కలిస్తే అలా ఉంటుందండి హడావుడి, ఇంకా చాలా హడావుడిగా ఉంటుంది. ఇంకా అలా మీరు వింటారని యథావిధిగా పెట్టేశాను వాయిస్.
అందరూ వీడియో ఇది మూవ్ అవ్వచ్చు.
ఇంక నేను ఇవ్వకంట, అది మీరు వింటే సరదాగా ఉంటుందని. ఎలాగుందో కామెంట్స్లో చెప్పండి నచ్చితే. ఇంకా నచ్చిందా లేదా కామెంట్స్లో చెప్పండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా. ఇంక ఇక్కడికైతే వచ్చామండి. రాగి చెట్టు చూసారా ఎంత బాగుంది కదా, ఈ గుడి దగ్గర అండి, శివాలయం దగ్గర. ఇంకా చాలా బాగుందని మా వాళ్ళందరూ ఫోటోలు వీడియోలు అవి తీసుకున్నారు. ఇంకా మేము ఇలా చూద్దామని వచ్చాను. పల్లెటూరు అంటే ఇలాగ ఇవన్నీ చూపిస్తేనే కదా ఆనందం. మనమైతే ఎప్పుడో వస్తాం, నాలుగు గాళ్ళ మధ్యనే ఉంటాం ఎప్పుడు. ఇంక ఇలా బయటకు వచ్చి ఫ్రెష్ ఎయిర్ ఫ్రెష్ గాలి పీల్చాలని మా వాళ్ళు అలా కొద్దిసేపు సరదాగా మాట్లాడుకున్నారండి. అయ్యా మీరు వింటారని చూ యథావిధిగా పెట్టేశాను, వాయిస్ ఓవర్ ఇవ్వకంట. ఇగోటండి శివాలయం అయితే మూసుంది. ఇక్కడ స్ఫటికలింగం ఉన్నట్టు ఉందండి. స్ఫటికలింగం చాలా బాగుంది కదా. మధ్యాహ్నం టైం కదా, ఇంకా గుడి అయితే మూసారు. ఉదయం పూజ చేసి వెళ్ళిపోతారంట. ఇంకా బయట నుంచి అయితే ఇలాగ వీడియో తీసానండి. చాలా ప్రశాంతంగా ఉంది గుడి దగ్గర. కొంతసేపు అలాగ టైం అయితే గడిపామండి. చాలా చల్లగా ఉంది. రాగి చెట్టు అది ఉంది కదా, చల్లగా చాలా బాగుంది. ఇంక ఇక్కడ నది కూడా ఉందండి, వంశధార మరి నాగావళియో మొత్తానికి నది అయితే ఉందండి. రెండాటిలో ఏ పేరు నాకు తెలియదు కానీ చెప్పారు, కానీ గుర్తు రావట్లేదు. ఇంకా నది ఉంది, చాలా బాగుందండి నది. నీరైతే ఎక్కువ లేదు. ఇంకా ఈ Vlog ఎలాగనిపించిందో మీరు కామెంట్స్లో చెప్తారనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. పల్లెటూరు వాతావరణం చాలా బాగుంది కదా. ఇంకా మీ అందరికీ Vlog ఎలాగనిపించిందో ఈ పల్లెటూరు Vlog ఒక కామెంట్ రూపాన తెలియజేస్తారనుకుంటున్నానండి. ఇగో రామాలయం. ఇంకా ఈ గుడి కూడా మూస్తుందండి, మధ్యాహ్నం టైం కదా. ఇంక బయట నుంచే ఇంకా వీడియో తీశాను, దగ్గరికి వెళ్ళలేదు. ఇంక ఈ ఊరు పేరు అయితే వాల్తేరండి. స్టార్టింగ్లో మా ఆడపిల్లలు అలా పిల్లలు అయితే అరుస్తున్నారు కదా, వాల్తేరు వీడియోకి వన్ ల్యాక్ వ్యూస్ రావాలి అని. ఇంకా ఈ ఊరు పేరు అయితే వాల్తేరండి. వీడియో ఎలాగనిపించిందో కామెంట్స్లో చెప్తారనుకుంటున్నాను. ఇంకా ఫంక్షన్ అయితే అయిపోయిందండి, రిటర్న్ అయిపోతున్నాము. ఇంకా మా పిల్లలు హడావుడి చూసారా, ఇంకా అలాగ స్టార్టింగ్ నుంచి ఇంకా అలా డ్యాన్సులు వేసుకుంటూనే ఉన్నారండి, పాటలు వేసుకొని. చాలా ఎంజాయ్గా గడిచిందండి ఈ ట్రిప్ అయితే. ఇంకా ఫంక్షన్ కూడా బాగా జరిగింది. పేరైతే పెట్టేశారు బాబుకి. పేరు అయితే ఈశాన్ కోమల్ అండి బాబు పేరు. బాగుందా? ఇంకా నాకు నచ్చింది పేరైతే. ఇంక ఈశాన్ కోమల్ కదా దేవుడి పేరు. ఈశాన్ అంటే శివయ్య అనుకుంటున్నాను నేను. ఇంకా అలాగా ఇదేనండి బెల్ట్ వీడియో. ఇంకా మా చిన్నప్పుడైతే మా నాన్నగారులతో వెళ్ళేదాన్నండి ఊరు. మా నాన్నగారిది శ్రీకాకుళమే. చిన్నప్పుడు పుట్టి పెరిగింది మా నాన్నగారు శ్రీకాకుళమే. ఇంకా చదువు రీత్యా ఉద్యో ఉద్యోగం పరంగా సిటీకి వచ్చేసారండి. అలాగ వచ్చేసి ఇంకా అక్కడే సెటిల్ అయిపోయారు. మా నాన్నగారు వాళ్ళ అక్క చెల్లెళ్ళు కూడా సిటీలో ఉంటున్నారు. ఇంకా అలాగ వాళ్ళ ద్వారాగా వచ్చేసి ఇంకా అలా సిటీలోనే ఉండిపోయారు. మేము పుట్టి పెరిగింది అయితే ఇక్కడ వైజాగ్లోనే. ఇంకా ఇంక చదువు అన్నీ ఇక్కడేనండి, వైజాగ్లోనే. ఎప్పుడో ఊరు వెళ్ళినప్పుడు చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తాయండి. అందుకే ఎప్పుడు ఇలా ఊరు వెళ్ళినా ఇంకా అదే మీతో షేర్ చేసుకున్నానండి. మా వారు చూసారా పిల్లలతో పాటు ఎలా స్టెప్పులు వేస్తున్నారో, చాలా హ్యాపీగా గడిచిందండి డే అయితే. ఇంక మన వీలుని బట్టి మన ఫ్యామిలీతో ఇలా గడపడం చాలా హ్యాపీ కదా. వీలుని బట్టి మన కోపాలు తాపాలు అవి పక్కన పెట్టి మన ఫ్యామిలీస్తో ఇలాగా మనస్తృప్తిగా ఇంకా టైం స్పెండ్ చేస్తే ఆ ఎంజాయ్మెంట్ మాటల్లో చెప్పలేదండి నిజంగా. ఇంకా ఎవరు వీలుని బట్టి వాళ్ళ ఫ్యామిలీస్తో నిజంగా మనస్తృప్తిగా హ్యాపీగా ఉండాలి.
గుర్తు.
చేసుకోవచ్చు మెమరీస్. ఏమంటారండి మీరు? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంక ఇవాళ వీడియో అయితే ఇదేనండి, పల్లెటూరు Vlog. ఎలాగనిపించిందో మీకు కామెంట్స్లో చెప్తారనుకుంటున్నాను. ఇంకా అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. ఇంకా గంగక్క గారు, ఇంకా భవానీ గారు, ఇంకా శ్రీలత గారు, ఇంద్రాణి గారు, చాలామంది ఉన్నారండి. ఇంక టైంకి పేర్లు గుర్తు రావట్లేదు. అందరూ మంచి కామెంట్స్ పెడుతూ నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి చాలా సపోర్ట్ చేస్తున్నారండి. అందరికీ పేరు పేరున thank you అండి. పేరు పేరున అందరికీను. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. ఇదే మా familyvlog అండి. ఇంకా ఈ వీడియో ఎలాగుందో మీకు కామెంట్స్లో చెప్తారనుకుంటున్నాను. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. వీడియో చివరి వరకు చూసి సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున thank you. Thank you for watching.